హాయ్ అండి, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఒక ట్విస్ట్ ఉంటుంది. ఇంతకీ ఇదేంటి అనుకుంటున్నారు కదా, కేక్ బేకింగ్ సెట్ అండి. దీన్ని నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. నాకు total cost fifteen hundred and fifty పడింది. ఆర్డర్ వచ్చిన వెంటనే నేను ఓపెన్ చేసి వీడియో తీయడం స్టార్ట్ చేశాను, ఎందుకంటే మీకు కూడా చూపించాలి అనే ఉద్దేశంతో. అంతటితో నేను ఊరికేలేదు, ఇంకా కేక్ కూడా ప్రిపేర్ చేద్దామని చెప్పి ముందుగా విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా కేక్ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసుకొని హార్ట్ షేప్ ఉంటుంది కదా, ఆ ట్రేలో అయితే వేసుకొని ఓవెన్లో అయితే పెట్టేశాను. ఓవెన్లో పెట్టిన టూ మినిట్స్కే బ్యాటర్ మొత్తం లీక్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇదేంటి అని తీసి చూస్తే ఆ ట్రే డ్యామేజ్ అయి ఉందన్నమాట. ఇంకా వెంటనే నేను అమెజాన్ వాళ్ళకైతే రిపోర్ట్ చేశాను. వాళ్ళైతే నాకు రీఫండ్ ఇచ్చారనమాట. మొత్తం అమౌంట్ నా అకౌంట్లో అయితే పడిపోయింది. అండ్ వాళ్ళు ఏం చెప్పారో తెలుసా, ఇదే అండి ట్విస్ట్. ఈ బేకింగ్ సెట్ మొత్తం నన్నే ఉంచుకోమన్నారు. అంటే నాకు ఈ బేకింగ్ సెట్ మొత్తం ఫ్రీ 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 ఫ్రీగా వచ్చింది ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ ఇవ్వచ్చుగా.